నా పేరు పుల్లగోరు కళ్యాణి మాది ఉగ్గురు మాలపల్లి పది సంవత్సరాల క్రితం నేను బీసీ కులానికి చెందిన కన్నాచరణ వివాహం చేసుకున్నాను మా ఆయన ఉద్యోగ రీత్యా తెనాలిలో ఐత నివాసం ఉంటున్నాను నేను మాల కులానికి చెందిన అమ్మాయిని నాకు తల్లిదండ్రులు లేదు నా భర్త నన్ను కంటి చూసుకుంటున్నాడు నేను ఈ ఐతనగర్లు ఎందుకుంటున్నారంటే మా కులానికి చెందిన వాళ్ళు ఉన్నారండి భరోసాతో నేను ఉంటున్నాను పోలీస్ స్టేషన్ లో వర్క్ చేస్తున్నారు నా బయలుదేరే క్రమంలో రౌడీ రౌడీ షెడ్యూల్ దాడి చేసి మారు నాయుధాలతో చంపబోయారు అక్రమంలో ప్రయంతో అక్కడి నుంచి పక్క వెళ్ళిపోయాడు వాళ్ళు పలు కేసుల్లో నేరస్తులని తెలిసింది ఆ రోజు దళిత సంఘాలు రాజకీయ నాయకులు ఏమైపోయారు మా ఆయనకి ఏమైనా నేను భావిస్తున్నారు రౌడీషీకలను ప్రోత్సహించి మరి కుల సంఘాలు రాజకీయ నాయకులను అంబేద్కర్ చెప్పారా రౌడీషీటలు దళిత నేను దళితులు దళితుడు కాదా ఆ రోజు రౌడీషడు తేడా నా పార్టీకి ఏమన్నాయి అంటే దళిత సంఘాలు రాజకీయ నాయకులు నాకు ఏమని చెప్తూ నా కుటుంబాన్ని పోలీస్ శాఖ చాలా అండగా నిలబడింది రౌడీషెట్పై ఇలా ఉక్కుపాకు మోకడం నాలా మరో మహిళకు ఇలా అన్యాయం జరగదు నిజమైన దళితులకు అన్యాయం ఏమన్నా జరుగుంటే వచ్చి పోరాటం చేయండి అంతేగాని ఇలా రౌడ్ షెడ్యులకు మానవ మృగాలకు సపోర్ట్ చేయద్దు మీ అందరికీ తెలిసే సోదరి